Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం క్యాప్సికమ్ కూర ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏదో కూడా తెలుసుకుందాం. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా క్యాప్సికమ్, ఆనియన్, టమోటా, నూనె, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలండి. అన్నీ క్యాప్సికమ్, టమోటా, ఆనియన్స్ నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా ప్యాన్ని స్టవ్ పై పెట్టుకుని four to five spoons oil వేసుకుందామండి. కాస్త వేడి అయిందా లేదా చూసుకుందాం. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. బాగా మగ్గాలి, వేగనివ్వాలి, బాగా వేగాలండి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కల్ని వేస్తున్నానండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాతనే కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటా ముక్కల్ని వేయండి. వెంటనే వేస్తే అవి సరిగ్గా మగ్గవు, వేసిన రుచి ఉండదు. ఆనియన్ బాగా వేగాలి, ఆ తర్వాతనే మనం టమోటా ముక్కలు వేయాలి. తర్వాత క్యాప్సికమ్ కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ని వేస్తున్నాను. బాగా మగ్గాలండి, చాలా ఈజీగా అయిపోతుంది. తింటే కూడా చాలా రుచి ఉంటుంది. అన్నంలో వేసుకుని తినొచ్చు. తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు కాస్త పసుపు, కాస్త కారం పొడి కూడా వేసుకునాలి. తగినంత అంటే రెండు చిటికలు అలా వేసుకోండి పసుపుని. కారం పొడి టూ స్పూన్స్ వేసుకుంటున్నాను నేనైతే. మీకు కావాలనుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు తినేవాళ్ళు కారంని. బాగా కలపాలండి. కలిపి మగ్గనివ్వాలి. దానికి ముందు కాస్త వాటర్ వేస్తున్నాను నేను, ఎందుకంటే కొంచెం గ్రేవీగా వస్తుందని. చూస్తున్నారు కదా, కాస్త గ్రేవీగా ఉంటేనే మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు. చూడండి, వాటర్ వేయగానే కాస్త గ్రేవీ అయిపోయింది. సో కాస్త వాటర్ వేసుకోండి, ఇంకా మంచిగా వస్తుంది. బాగా కలుపుతూ ఉండాలి, మాడకూడదు. తర్వాత కొబ్బరి వెల్లుల్లి మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను నేను.
తర్వాత ధనియాల పొడి కూడా వేయాలండి. వన్ ఆర్ టూ స్పూన్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. బాగా కలపాలండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. బాగా కలపాలి, అది మగ్గాలి కూడా మంచిగా. మళ్ళీ పచ్చిగా ఉంటే ఇది తినడానికి బాగోదు. మగ్గిందా లేదా కలర్ చేంజ్ అవుతుంది మనకి. ఫస్ట్లో గ్రీన్గా ఉంది కదా, మగ్గిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. అలా అవ్వాలి, మనకి గ్రేవీగా కనిపిస్తుంది, అప్పుడే తెలిసిపోతుంది ఎలా ఉంటుంది అనేది. ఈజీగా అర్థమవుతుంది కూడా మీకు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇంతే అండి, చూస్తున్నారు కదా, ఇంతే ఫ్రెండ్స్. ఈజీగా ఉందనుకుంటున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.